జాతి గమనించండి ఇది రాయబడిన వాక్యం ఇది పలకబడిన వాక్యం ఇది ప్రత్యక్ష వాక్యం రాయబడిన బైబిల్ లో నుండి పలకబడిన మాటలు నుండి ప్రత్యక్షపచ్చబడిన వాక్యము చూడాలి ఇందులో ఏదైతే రాయబడినదో రాయబడినది ఇందులో పలకబడినది ఆ వరుసల మధ్యలో రాయబడినది ఇందులో పలకబడినది ప్రవక్త నోడు నుండి పలికాడా ప్రవక్త దేవుడు నోరై ఉన్నాడు ఆయన అవునా ప్రవక్త గాడ్ మౌత్ పీస్ అన్నాడు ఆయన ప్రవక్త కంటే ఎక్కువగా వాక్యం వాడు ఎవరు లేదు ప్రవక్తనే కాలప గరియొక వాక్యంని బయలుపరిచేవాడు అందుకే ఏడవ దూత స్వరములో నుండే మాట్లాడాలి ఎవరు మాట్లాడినా అందుకే ఇది పలకబడిన వాక్యం ఇది వాయిస్ ఆఫ్ గాడ్ ఇది దేవుని స్వరం ఇది రాయబడిన వాక్యం రాయబడిన వాక్యం ఎవరికైనా తెలుసు ఎందుకంటే అందరు చదువుతారు ఇది రాయబడిన వాక్యం కానీ రాయబడిన వాక్యము వరుసల మధ్యలో ఆ వరుస నీకు అర్థం కావాలంటే పలకబడిన వాక్యం ఏంటి పలకబడిన వాక్యం ఈ కాలపై గడి యొక్క వర్తమానము ప్రవక్త నోటు నుండి పలకబడిన వాక్యం దేవుడు ప్రవక్త నుండి పలికాడా ఇప్పుడు గమనించండి అసలు ప్రత్యక్షపచ్చబడిన వాక్యం ఎలా ఉంది ఇప్పుడు రాయబడిన వాక్యములో అబ్రాహ్మ స్టోరీ చదివాను రాయబడిన వాక్యంలో ఎస్సే స్టోరీ చదివాను రాయబడిన వాక్యంలో రూ స్టోరీ చదివా రాయబడిన వాక్యంలో సారా స్టోరీ చదివామి అభిగాలి స్టోరీ చదివామి స్టోరీ చదివా అది రాయబడిన వాక్యం కానీ రాయబడిన వాక్యం కింద ప్రవత్ వచ్చినది ఎప్పుడైతే ప్రవక్త పలికాడో రూత్ స్టోరీ నీకు స్పష్టంగా అర్థమైంది ఇప్పుడు స్టోరీ స్పష్టంగా అర్థమైంది నీకు ఇప్పుడు స్టోరీ స్పష్టంగా అర్థమైంది ఇప్పుడు స్టోరీ స్పష్టంగా అర్థమైంది అర్థం స్టోరీ స్పష్టంగా అర్థమైనది ఏసోబ స్టోరీ స్పష్టంగా అర్థమైనది ఇప్పుడు ఎప్పుడైతే పలకబడిన వాక్యము నువ్వు విన్నావు ఇప్పుడు ప్రత్యక్షపచ్చబడే వాక్యం ఇది ప్రవక్త పలికాడు వాక్యం ప్రత్యక్షపచ్చబడుతుంది అనేక మంది జీవితాలలో ఆ వాక్యం ప్రత్యక్షపచ్చబడతా ఉన్నది ఇప్పుడు ఎవరు నువ్వు ప్రత్యక్షపచ్చబడితే వాక్యం ఇప్పుడు ఆ రూత్ ఎవరో కాదు ప్రవక్తలో వాక్యం ఆ రూత నేను ఆడు నేను అభిగైనడు నేను అభ్రంశంలో కాదనవలసిన ఉన్నాను అది కాదు నుండి ప్రకటన గ్రంథం వరకు ఏ స్టోరీ తీసుకో అందులో నేను ఉన్నాను అదే ప్రతి సంవత్సరం వాక్యం నీ జీవితములలో ఈ రాయబడిన వాక్యము ఈ పలకబడిన వాక్యము ఎప్పుడైతే ప్రత్యక్ష పరచబడి ఉండో టోటల్ నీ జీవితం చేంజ్ అయిపోతుంది ఇప్పుడు ఏ జీవితాన్ని జీవిస్తాను రాయబడిన వాక్యములోండి పలకబడిన వాక్యములోండి ప్రత్యక్ష పరచబడిన వాక్యం ప్రజలు ఆలలోయ వాక్యం ఏమైంది కొందరి శరీరంలో కొన్ని శరీరాలలో అది పదార్థమైనది ఆ కాలంలో ఇప్పుడు అర్థమైంది ఇప్పుడు రాయబడిన వాక్యం పలకబడిన వాక్యం ప్రత్యక్షపరం బైబిల్ అంతా ఇప్పుడు ఈ వధువు చుట్టూ తిరుగుతా ఉన్నది ఆదామవల్ స్టోరీ అభ్రమ్ స్టోరీ ఎస్సే సోరీ రూత్ సోరీ ఇప్పుడు వాక్యం ప్రత్యక్షపరచబడినది కొండగా శయరాలలో ఇప్పుడు నీ జీవితం కాదు ప్రత్యక్షపరిచిన వాక్యం ఇప్పుడు నీలో జీవనం ఉన్నది అందుకే మీరు రాయబడిన పత్రికలు రిటన్ పిల్స్ రాయబడిన పత్రికలు మీరు వాక్యం ఎక్కడ రాయబడతా ఉంది మెత్త నిర్ణయాల పైన నీ స్థలానికి వచ్చినప్పుడు ఏదో రాయబడతా ఉన్నది ఏదో ప్రత్యక్ష వచ్చబడతా ఉన్నది ప్రజలు మనగలని కాక నువ్వు ఆరాధనకు వస్తున్నప్పుడు నీ కోడానికి వస్తున్నప్పుడు ఏదో నేను రాయబడతా ఉన్నది ఏదో ప్రత్యక్ష వచ్చబడతా ఉన్నది రాయబడిన వాక్యంలో వాక్యంలో ఏదో ప్రత్యక్ష బచ్చబడతా ఉన్నది ప్రత్యక్ష పచ్చబడిన వాక్యం వధువు జీవితంలో అది ఇప్పుడు ప్రత్యక్ష ఉన్నది దేవునామణి మహిమ కలిగిన కాక నాకైతే చాలా సంతోషం ఉంది దేవునామన్ మహిమ కలుగుండ